హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. వేరుశనగ గుళ్ళు వేయించిన శనగపప్పు వేయకపోయినా ఇడ్లీ దోశల్లోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత మూడు స్పూన్లు మినపగుళ్ళు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకుని వీటన్నిటిని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు చిన్న స్పూన్ తోటి వేసుకోవాలి మెంతులు. మెంతులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తొమ్మిది పది ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పొడవుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ కలర్ మారేంత వరకు వేయించుకోని అవసరం లేదు, కాస్త కలర్ మారితే సరిపోతుంది. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చండి. తర్వాత చిన్న సైజు ఉసిరికాయ అంత చింతపండు వేసుకోవాలి. చింతపండు కాస్త తగ్గించే వేసుకోవాలి, లేదంటే చట్నీ పుల్లగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ పప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చల్లారిన ఉల్లిపాయల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్ వేసుకుని కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీలో పోపు వేసుకోవాలండి. ఇప్పుడు పోపుకి స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని అందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను ఆవాలు, చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. చిటిపటమన్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని పోపు కలర్ మారిన తర్వాత చట్నీలో వేసేసుకోవటమే. ఇడ్లీ దోశల్లోకి ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చట్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వేరుశనగపప్పులు వేయించిన శనగపప్పు వేయకపోయినా కానీ ఈ చట్నీ చాలా బాగుంటుందండి. నేను చేసిన చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.